Guys, మన వీడియోలో బోండాలు ఈటింగ్ Challenge చేయడం జరిగింది కదా. సో దాంట్లో మేమిద్దరం విన్నర్ అయితే అయ్యాం. మా తమ్ముడు అయితే ఓడిపోవడం జరిగింది. సో తనైతే రివెంజ్ ఛాలెంజ్లో ఉన్నాడు. రివెంజ్ Challenge ఏంటంటే శ్మశానంలో ఆల్రెడీ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాక ఒక నిమ్మకాయ అనేది అక్కడ ఒక దగ్గర దాచాం. గైస్, ఇప్పుడు మా హాంటెడ్ ప్లేస్కి అయితే వచ్చాం, శ్మశానంకి. సో నిమ్మకాయ అయితే ఇది ఏమంటారు వీటిని, ఈ సమాధి మీద అయితే దాయిపోతున్నాం.
సమాధి.
సో ఇక్కడ ఉన్నాయని చెప్తాం, వచ్చి ఒక్కడే తీసుకురావాలి. ఇంక ఆడు సెల్ఫీ వీడియో తీసుకుంటూ వస్తాడనమాట ఇక్కడికి. వీడియో crazy గా ఉండిపోతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి లైక్ అయితే చేసుకోండి. పెట్టే పెట్టే. సో లాస్ట్ వన్లో పెడుతున్నా. సో లాస్ట్ వన్లో అయితే పెట్టాం మనం. సో అక్కడికి వచ్చి నైట్ అయితే తీసుకుంటాడు. సో నైట్ మళ్ళీ వీడియో స్టార్ట్ అవుతుంది. ఈ విషయం వాడికి చెప్తాం, ఈ వీడియో అయితే చూపిస్తాం. డైరెక్ట్గా వీడియో చూసి వచ్చి తీసుకోవాలి నిమ్మకాయ అనేది. సో ఈ నైట్ అనమాట. ఇప్పుడు మా తమ్ముడు వెళ్ళి అక్కడ తీసుకుని వస్తాడు. సెల్ఫీ వీడియో తీసుకుంటూ వెళ్తాడు అనమాట. ఆ వీడియో కూడా మీకు ప్లే చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మా తమ్ముడిని అయితే పంపిస్తున్నాం. గైస్, శ్మశానంలోకి వెళ్ళడం అనేది కొంచెం రిస్కీ ఛాలెంజే. సో మా తమ్ముడు కొంచెం భయం ఎక్కువ. సో అయినా సరే రిస్కీ Challenge చేస్తున్నాం, ఫస్ట్ రివెంజ్ Challenge కాబట్టి. సో మంచి crazy గా ఉండే ఛాలెంజ్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్కి ఉపయోగపడతాయి. మీరు చెప్పిన ఛాలెంజ్లు మేమైతే చేస్తాం. సో ఫస్ట్ కామెంట్ అయితే చేసేయండి ఎలాంటి ఛాలెంజ్లు మీరు ఇవ్వాలనుకుంటే. సో ఈ వీడియో అయితే ఎలాంటి రిస్కీ ఛాలెంజ్లు మీరైతే ట్రై చేయకండి. సో ఇప్పుడు అయితే మా తమ్ముడు శ్మశానం దగ్గరికి అయితే వెళ్తాడు. మైక్ అయితే పెడుతున్నా. అస్సు ఏమన్నా భయం ఉంటే ఫోన్ చేయి.
ఓకే
సో సెల్ఫీ వీడియో గుర్తుందిగా ఎలా తీయాలో.
ఓకే ఓకే తెలుసు.
వెళ్ళి నిమ్మకాయ తెచ్చి మేము ఇక్కడ వెయిట్ చేస్తుంటాం.
ఓకే హలో గైస్, నేనైతే బోండా తినే ఛాలెంజ్లో ఓడిపోయాను కాబట్టి రివెంజ్ Challenge చేసి నాకైతే శ్మశానంలో ఒక నిమ్మకాయ అయితే దాచారు. సో అదైతే నేను తీసుకురావాలి. సో అందుకనే వెళ్తున్నాను. శ్మశానం దూరంగానే ఉంది, నడిచి వెళ్ళొచ్చు. నా అదృష్టం ఏంటంటే వీధి లైట్లు ఉన్నాయి ఇక్కడ, అందుకే కొద్దిగా భయం అయితే వేయట్లేదు, కానీ లైట్గా భయం అయితే ఉంది. కానీ మనది భయానికి మీనింగ్ తెలియని బ్లడ్, అందుకే చాలా ధైర్యంగా అయితే వెళ్ళిపోతున్నాను. చూడాలి ఏం జరుగుతుందో. సో నిమ్మకాయ అయితే 3 సమాధులు ఉంటాయి. సమాధులు ఫస్ట్ సమాధి దగ్గర అయితే పెట్టారంట, చూడాలి. చూడొచ్చు, వీధి లైట్లు అయితే ఉన్నాయి. సో భయం అయితే అంతలా వేయట్లేదు, కానీ సో వీధి లైట్లు అయితే అక్కడ వరకే ఉన్నాయి. లోపల చాలా చీకటిగా అయితే ఉంటుంది.
సో వెనకాల ఇంకేమైనా ప్లాన్ చేశారేమో తెలియట్లేదు అనియాలి. సో మనం ఆల్మోస్ట్ శ్మశానంలో దగ్గరికి అయితే వచ్చాం. శివుడి బొమ్మ అయితే ఉంది. సో చూడొచ్చు, మొత్తం చీకటి, చాలా చీకటిగా అయితే ఉంది. సో మనకి నిమ్మకాయ పెట్టింది అయితే ఈ సమాధి దగ్గరే. సో నాకు కొద్దిగా భయం అయితే వేస్తుంది. అమ్మో, నిమ్మకాయ అయితే వెతుకుదాం. సో ఫైనల్లీ నిమ్మకాయ అయితే దొరికింది. మనం ఎంత త్వరగా ఎక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది. సో పక్కనే చెరువు ఉండడం వల్ల ఆ సౌండ్ అయితే భయం వేస్తుంది, ఆ నీళ్ళ సౌండ్ రావడం వల్ల. అమ్మో. సో నిమ్మకాయ అయితే దొరికేసింది, తీసుకొస్తాం. అయితే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, నాకైతే భయం వేస్తుంది.
Revenge challenge అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. నిమ్మకాయ అయితే తీసుకొచ్చాను.
ఇంకేంటి నిమ్మకాయ.
అతనికి సిగ్గేస్తుంది. అమ్మ తెలివిగా ఆలోచించి.
గైస్, మా తమ్ముడు సక్సెస్ఫుల్గా రివెంజ్ Challenge అయితే కంప్లీట్ చేశాడు. సో లెమన్ అయితే తీసుకొచ్చేసాడు అక్కడ పెట్టిన నిమ్మకాయ అనేది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి ఛాలెంజ్లు అయినా కావాలంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎలాంటి ఛాలెంజ్లు ఇచ్చినా సరే అవి యాక్సెప్ట్ చేసి మేమైతే కంప్లీట్ చేస్తాం. సో వీడియోకి లైక్ కూడా చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.